కోరేది అదే కదండి. ఆయన బాహ్య సౌందర్యాన్ని కోరే దేవుడు కాదు, అంతరంగ సౌందర్యాన్ని కోరే దేవుడు మన దేవుడు. మాట వింటామేమో, దైవ చిత్తాన్ని నెరవేరుస్తాం. అసలు నిజంగా మన దేవుడు ప్రేమించినట్లుగా ఈ లోకంలో ఎవడు ప్రేమిస్తాడండి? ఎవడు ప్రేమిస్తాడు? ఆయనకు జనం అంటేనేం పిచ్చ ప్రేమ. ప్రార్థన చేయకపోయినా చూస్తున్నాడంట, మాట వినకపోయినా చూస్తున్నాడంట, చెడ్డగా నడిచినా చూస్తున్నాడంట. ఎందుకు? ఇవాళ కాకపోతే రేపు మారతాడేమో, రేపు కాకపోతే ఎల్లుండి మారతాడేమో, ఎల్లుండి కాకపోతే అవతల ఎల్లుండి మారతాడేమో. పిచ్చి ప్రేమతో చూస్తున్నాడు నీ వెనక. మాట వింటావేమో, ఆజ్ఞ గైకొంటావేమో, ఆయన మార్గంలో నడుస్తావేమో, నీకేదో మేలు చేద్దామని, నీకేదో మంచి చేద్దామని, నీ కుటుంబంలో సమాధానాన్ని సృష్టిద్దామని, నీ కుటుంబంలో ఒక సమృద్ధిని సంప సమృద్ధిని దేవుడే సమకూర్చాలని. కానీ ఎక్కడ నువ్వు ముందుకు వెళ్ళట్లేదు, వెనక్కి రావట్లేదు. అలానే ముందుకు దూసుకుపోవట్లేదు భక్తిలో, వెనక్కి దూసుకురా ఎలా వస్తుంది? చూడు, ముందుకు దూసుకుపో. దేవునికి స్తోత్రం. క్రైస్తవుడు ముందు ముందుకు దూసుకుపోయే వ్యక్తిలాగా ఉండాలి. దేవునికి స్తోత్రం.